హలో అండి, welcome to our channel. నేను కాశీరత్నం. పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత టెర్రస్ మీదకి వచ్చానండి వాక్ చేద్దాము అని. ఇంట్లో నేనే పనులు చేసుకుంటాను కాబట్టి కొంచెం పనులు చేసుకోవడం వల్ల ఎక్సర్సైజ్ చేసినట్టు కూడా అనిపిస్తుంది. కానీ మార్నింగ్ మార్నింగే ఎండ రాదు కదా, అందుకని ఎండ కోసము టెర్రస్ మీదకైతే వచ్చానండి. ఎక్కువగా మా ఫ్లాట్స్లో ఏంటంటే మేము ఫస్ట్ ఫ్లోర్లో ఉంటాం కదా, గ్రౌండ్ ఫ్లోర్లో కూడా ఈ 8 నెంబర్ ఎక్కువగా తిరుగుతూ ఉంటారు. దాని తర్వాత నాకు తెలిసింది ఏంటంటే ఇలా 8 నెంబర్ తిరగడం వల్ల బెల్లీ ఫ్యాట్ రెడ్యూస్ అవుతుంది అని చెప్పి అయితే విన్నాను నేను. నేనైతే మాత్రం కంపల్సరీ ఆఫ్టర్ డిన్నర్ వాక్ అయితే వెళ్తానండి. నేను మా వారు ఇద్దరం వెళ్తాము. ఇది కొన్ని ఇయర్స్గా అలవాటైపోయింది. అలాగే మార్నింగ్స్ టైంలో సాటర్డే సండే ఒకసారి టెర్రస్ మీదకి వచ్చి అలా వాక్ చేసేసి ఇంటికి వెళ్ళిపోతాను. మార్నింగ్ టైంలో ఎవ్రీ డే అంటే కుదరదు నాకు, ఇంట్లో పనులు ఉంటాయి, పిల్లలు లంచ్ బాక్సెస్ అవి నేను రెడీ చేయాలి. సో సాటర్డే అయితే మాత్రం హాఫ్ డే ఉంటుంది కదా, అందుకని పర్లేదు. మా వారు ఉన్నప్పుడు మాత్రం నేను టెర్రస్ మీదకైతే వస్తాను. ఎవరైనా ఫ్రెండ్స్ పిలిచినా కూడా వెళ్ళేసి వస్తానన్నమాట. ఈరోజు మా వారు ఇంట్లోనే ఉన్నారు, సో ఇద్దరం వెళ్ళి వాక్ చేసి వచ్చాము. మార్నింగ్ ఎండ తగిలితే చాలా మంచిది, సో అలా వెళ్ళాలి అనిపిస్తుంది అనమాట. అలా ఇంటికి వచ్చిన తర్వాత బ్రేక్ఫాస్ట్కి అయితే రెడీ చేస్తున్నానండి. మార్నింగ్ పిల్లలకైతే దోశ వేసిచ్చాను, వాళ్ళు తినేసి స్కూల్కి వెళ్ళారు. అప్పుడే చట్నీ పట్టున్నాను కదా, ఇప్పుడు మళ్ళీ నా కోసం మా వారి కోసం దోశ అయితే వేస్తున్నాను. వెంటనే లంచ్ కూడా ప్రిపేర్ చేసేస్తాను మధ్యాహ్నం కోసము. ఈరోజు పిల్లలకి హాఫ్ డే వచ్చేస్తారు ఆఫ్టర్నూన్. టెడ్డీ స్కూల్లో మార్కెట్ డే పెట్టాలి అనుకుంటుంది అనమాట. సో తనకు కావాల్సినవి కొన్ని ఐటమ్స్ బయట నుంచి తెచ్చుకుందాం అనుకుంటున్నాను. అమెజాన్లో చూసింది, ఫ్లిప్కార్ట్లో లేట్ అవుతుంది అనమాట. ఒక 12 days 13 days time అయితే చూపిస్తుంది. బట్ ఏంటంటే ఆ లోపే కావాలన్నమాట, 1 వీక్ లోపే ఉంది తనకి. సరే అని చెప్పి బయట చూద్దాం అనుకుంటున్నాము. అమెజాన్లో అలాగే ఫ్లిప్కార్ట్లో ఏంటంటే కొంచెం తక్కువ కాస్ట్ ఉంటుంది కాబట్టి వీళ్ళకు కూడా పెట్టుకోవడానికి వీలుగా ఉంటుంది. టెడ్డీ వాళ్ళ ఫ్రెండు ఇద్దరు పెడుతూ ఉన్నారు.
అదనమాట. ఇక్కడ దోశ మీద కొంచెం నెయ్యి వేసి పైన కారపొడి చల్లుతూ ఉన్నాను. చాలా టేస్టీగా క్రిస్పీగా ఉంటుందన్నమాట దోశ కూడా. ఈయనకైతే కొంచెం తక్కువ నెయ్యి వేస్తున్నాను, ఎక్కువగా ఇష్టపడరనమాట నెయ్యి తినడానికి. సో లైట్గా వేసిస్తున్నాను. మనం ఎక్కువగా హెల్త్ మీద కాన్షియస్గా ఉంటాం కదా, పొట్ట ఎక్కువ కనిపించకూడదు, కొంచెం సన్నగా అయితే బాగుండు, మనం వెయిట్ పెరిగిపోతూ ఉన్నాము అనేసి అనుకుంటూ ఉంటాము. దాని మీద కొంచెం కాన్సన్ట్రేట్ చేస్తే బాగుంటుందండి. First of all cool drinks కానీ, ఐస్ క్రీమ్స్ కానీ, చాక్లెట్స్ ఇలాంటివి పెద్దవాళ్ళైనా కూడా కొంతమందికి అలవాటు ఉంటాయి కదా, లైక్ చేస్తూ ఉంటారు. వాళ్ళు రేర్గా తిన్నా కూడా కొంతమంది అయితే మాత్రం భయపడతారు, ఒళ్ళు వచ్చేస్తుందేమో వీటికి అని చెప్పి. కొంతమంది మాత్రం హ్యాపీగా తింటారు. తిన్నా కూడా మనము weightని కంట్రోల్లో ఉంచుకోవచ్చు. ఎలా అంటే మనం రెగ్యులర్గా ఫుడ్ తింటూనే ఎక్సర్సైజ్, వాకింగ్, జిమ్, యోగా ఏదైనా మీకు వీలైంది చేశారంటే మీరు వెయిట్ మెయింటైన్ చేయొచ్చు, బట్ రెడ్యూస్ అయితే అవ్వరు. అదే మీరు వెయిట్ రెడ్యూస్ అవ్వాలంటే జంక్ ఫుడ్ తినకుండా పోర్షన్ కంట్రోల్లో మీ మీల్స్ తింటే weight loss అవ్వడానికి ఛాన్స్ ఎక్కువగా ఉంటాయి. ఇవైతే మీకు చెప్తున్నాను కదా, బేసిక్గా నేను ఫాలో అవుతానన్నమాట. ఎప్పుడు నా వెయిట్ పెరగడం కానీ తగ్గడం కానీ ఉండదు, సేమ్ కంట్రోల్డ్గా ఉంటాను. దానికి రీజన్ ఇదే అనమాట. మనల్ని చూసి చాలామంది సన్నగా ఉన్నారు అనొచ్చు, బట్ వన్స్ మనకి ఒళ్ళు రావడం స్టార్ట్ అయిందంటే మాత్రం అస్సలు తగ్గము. ఎవరు ఏమన్నా పట్టించుకోవాల్సిన అవసరం లేదు. మనకు నచ్చినట్టు మనం ఉండడం చాలా మంచిది, దాంట్లోనే చాలా హ్యాపీగా ఉంటాము. మీరు ఒకవేళ బొద్దుగా ఉన్నారనుకోండి, అలా అనేవాళ్ళు కూడా బాగానే ఉంటారు, బట్ వాటిని కూడా మనం పట్టించుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మన బాడీ గురించి మనకు తెలిసిన విధంగా వేరే వాళ్ళకు తెలీదు. అందువల్ల ఒకరిని పట్టించుకోవాల్సిన అవసరం అస్సలు లేదు. మనకు నచ్చినట్టు మనం తింటూ, లైక్ నేను చెప్తాను మీకు, మనము రెగ్యులర్గా వచ్చేసి 5 ఇడ్లీలు తింటూ ఉంటాం. వాటిని కొంచెం తగ్గించుకొని ఒక 1 మంత్ పాటు 4 ఇడ్లీలు మెయింటైన్ చేయడం. వెంటనే తగ్గించేసినా కూడా ఒక రెండే తినడం, ఒకటే తినడం, కడుపు మార్చేసుకోవడం అలా ఏం అవసరం లేదండి. నిదానంగా మనము తినే ఫుడ్ ఏదైతే మనం అనుకుంటున్నామో దానికి మనము అలవాటయ్యే విధంగా మనం అలవాటు చేసుకోవాలి. స్లోగా ఏదైనా సాధ్యమవుతుంది, కానీ ఎవరో అనేసారని చెప్పి టక్కున మనము weight loss అయితే అవ్వలేము. అది మన చేతుల్లో ఉండదు, హెల్త్కి కూడా అస్సలు మంచిది కాదు. ఏదైనా టైమే హీల్ చేస్తుంది అనమాట, ఎటువంటి సమస్యనైనా. అదొక్కటి గుర్తుపెట్టుకోండి. డైట్ ఎంత ఇంపార్టెంటో అలాగే వాటర్ కంటెంట్ కూడా మన బాడీకి కరెక్ట్గా అందించాలి. మనం పనిలో పడిపోయి అసలు గుర్తుండదు వాటర్ తీసుకోవడం అలాగా, బట్ తాగడం అయితే మర్చిపోవద్దు. వాటర్ తాగుతూ హెల్దీ ఫుడ్ని తింటూ మీ లైఫ్ స్టైల్ని హ్యాపీగా లీడ్ చేయండి. ముందు ముందు వీడియోస్లో మీతో షేర్ చేసుకుంటాను ఇదన్నమాట. అప్పుడప్పుడు ఇక అడుగుతూ ఉంటారనమాట కామెంట్స్లోనూ, లేకపోతే నార్మల్గా ఫ్రెండ్స్ రిలేటివ్స్ ఉంటారు కదా, ఎలా మెయింటైన్ చేస్తావు, అసలు ఎప్పుడు ఒకేలాగున్నావు అని చెప్పి. సో ఇలాగా పాటిస్తూ ఉన్నాను కాబట్టి ఇలా ఉన్నానండి. ఇదన్నమాట అండి. ఇక వీడియోలోకి అయితే వచ్చేద్దాము. మధ్యాహ్నం లంచ్లోకి అని చెప్పి నేను కాకరకాయ పులుసు చేస్తున్నానండి. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఎందుకంటే ఈ ప్రాసెస్లో చేయడం వల్ల కాకరకాయలు ఎక్కువ చేదు లేకుండా చాలా టేస్టీగా ఉంటుంది. నాకు తెలుసు చాలామందికి కాకరకాయ పులుసు నచ్చదు, బట్ మా ఇంట్లో మాత్రం తింటారండి, పర్లేదు. ఇలా ఆనియన్స్ పోపు దినుసులు వేసుకున్న తర్వాత ఎండుమిర్చి వేసుకున్నాను పోపు దినుసుల్లో, అలాగే వెల్లుల్లి వేసుకోవాలి, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. కాకరకాయలు వేసుకొని కొంచెం వేగిన తర్వాత పులుసు కూడా యాడ్ చేశాను, చింతపండు పులుసు. ఇందులోకి ఉప్పు, కారం, పసుపు యాడ్ చేసుకున్న తర్వాత ధనియాల పొడి, కొంచెం బెల్లము, ఎండు కొబ్బరి పొడి వేసుకున్నాను. ఇక లిడ్ క్లోజ్ చేసేసాను. దాని తర్వాత ఈరోజు టెడ్డీకి సర్ప్రైజింగ్గా గులాబ్ జామున్ చేద్దాము అనుకుంటున్నాను. చాలా డేస్ నుంచి అడుగుతుందన్నమాట. ఏవో ఒక స్నాక్స్ చేయడం వల్ల ఇది చేయలేకపోయాను. అందులో షుగర్ ఎక్కువగా పడుతుంది కాబట్టి మీకు తెలుసు నేను ఎక్కువగా షుగర్ యూజ్ చేయను, ఆయిల్ కూడా చాలా తక్కువగా యూజ్ చేస్తాను. అందువల్ల కొంచెం వెనకాడాను అనమాట. బట్ ఎప్పుడో ఒకసారి కదా అని చెప్పి ఈరోజు అయితే చేద్దాం అనుకున్నాను. గులాబ్ జామున్ చాలా సాఫ్ట్గా క్రాక్స్ లేకుండా ఎలా చేసుకోవాలి ఏంటి అనేది మీతో షేర్ చేసుకుంటాను. ఎప్పుడో ఓల్డ్ వీడియోస్లో మీతో షేర్ చేసుకున్నాను ఈ రెసిపీని. బట్ గులాబ్ జామున్ అందరికీ తెలిసిన రెసిపీ, ఇదేం స్పెషల్ కాదు. కాకపోతే చిన్న చిన్న టిప్స్ ఫాలో అయ్యామంటే గినక చాలా సాఫ్ట్గా చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. గోరువెచ్చని పాలు ఇలా వేసుకొని బాగా పిండిని మర్దన చేయాలి సాఫ్ట్గా. చూసారు కదా, ఈ విధంగా. మెయిన్ టెక్నిక్ ఇక్కడే ఉంది. గులాబ్ జామున్ సాఫ్ట్గా రావాలి అంటే అస్సలు వాటర్ వేయకుండా గోరువెచ్చని మిల్క్ వేసుకొని కలుపుకున్నానండి. ఫస్ట్ అయితే చాలా లూజ్ అయిపోయింది అని భయపడతారేమో, బట్ ఏం కాదు, ఇలా కలుపుతూ ఉన్నామంటే సరిపోతుంది. మనకు ఏ విధంగా పిండి కన్సిస్టెన్సీ రావాలో ఆ విధంగా వస్తుంది. తర్వాత 1 టేబుల్ స్పూన్ నెయ్యి కూడా వేసుకొని ఇలా సాఫ్ట్గా కలుపుకుంటున్నానండి. కలుపుకొని ఒక 3 to 5 minutes మనం పక్కన పెట్టేసుకొని అప్పుడు గులాబ్ జామున్స్ని ఉండలుగా చేసుకోవడమే. చూసారు కదా, ఈ విధంగా చేత్తోనే చిన్న చిన్న బాల్స్ లాగా చేసి పక్కన పెట్టుకుంటున్నానండి. ఫస్ట్ అయితే కొంచెం కొంచెం పిండిని తీసి పక్కన వేసుకుంటున్నాను. ఎక్కువగా పిండి ఆరిపోయింది అనుకోండి క్రాక్స్ వస్తాయి, అందుకని చెప్పి కావలసిన పిండిని కొంచెం పక్కన పెట్టుకొని ఇంకొంచెం పిండికి ప్లేట్ క్లోజ్ చేస్తాను. ముందుగా ఎన్నైతే కావాలో అన్ని తీసి పక్కన పెట్టుకుంటున్నాను. ఇది అందాజుగా పక్కన వేసుకుంటున్నాను అనమాట గిల్లి పిండిని. ఇలా ఫస్ట్ వీటిని బాల్స్ లాగా చేసుకుంటాను. కొంచెం నెయ్యి చేతికి అప్లై చేసుకొని సాఫ్ట్గా బాల్స్ లాగా నొక్కోవాలి. మీకు చూపిస్తాను. ఇది సెకండ్ టెక్నిక్ అన్నమాట. ఓన్లీ గులాబ్ జామున్స్ చాలా సాఫ్ట్గా క్రాక్స్ లేకుండా ఎటువంటి పగుళ్ళు లేకుండా రావాలి అంటే ఒక 3 టెక్నిక్స్ ఫాలో అయితే చాలండి. చాలా ఈజీ. ఫస్ట్ టైం చేసేవాళ్ళు కూడా ఈజీగా చేసేస్తారు. ఫస్ట్ అయితే మిల్క్తో మెత్తగా సాఫ్ట్గా పిండిని కలుపుకోవాలి. సెకండ్ టిప్ ఏంటంటే చేతికి నెయ్యిని అప్లై చేసుకొని, నెయ్యి కానీ నూనె కానీ ఏదైనా పర్లేదు, ఇలా అప్లై చేసుకొని చూసారు కదా, ఇలా రెండు చేతుల మధ్యలో ఈ పిండిని నొక్కుతూ రౌండ్ చేయాలన్నమాట. చూసారా, ఈ విధంగా. ఇది సెకండ్ టెక్నిక్. ఇంకోటి చూపిస్తాను మీకు. ఇలా బాల్స్ అన్నీ కూడా రెడీ చేసుకొని ఆయిల్ని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. ఫస్ట్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని తర్వాత కంప్లీట్గా నూనె కాగిందో లేదో మనం వేసి డీప్ ఫ్రై చేసుకోవాలి. మంట ఎక్కువగా ఉందనుకోండి పై పైన మాత్రమే మనకు కాలినట్టు అనిపిస్తుంది, లోపల పిండి మంచిగా కాలదనమాట. అందుకని లోపల ఉండలు కట్టి గట్టిగా అయిపోయి బాగా రావు. అందుకని చెప్పి లో ఫ్లేమ్లో పెట్టుకొని గులాబ్ జామున్స్ ఆ బాల్స్ అన్నిటినీ కూడా వేయించుకోవాలి. చూసారు కదా, ఈ లోపు కాకరకాయ పులుసు కూడా రెడీ అయిందండి. రైస్ కూడా వండేసాను. ఇక పక్కనైతే పెట్టున్నాను, ఆ పప్పు చేశాను, అలా పక్కనైతే పెట్టున్నాను. నిన్న చేసిన రసం ఉందన్నమాట, ఫ్రిడ్జ్లో తీసేసి బయట అయితే పెట్టుకున్నాను. చూసారుగా, ఇలా లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు లో ఫ్లేమ్లోనే మనకు టైం టేకింగ్, బట్ అయినా కూడా నిదానంగా వేయించుకున్నాము అంటే పర్ఫెక్ట్గా వస్తాయి. ఇది థర్డ్ టెక్నిక్ అన్నమాట. ఇలా అన్ని గులాబ్ జామున్స్ని వేయించేసి ఇలా బౌల్లో తీసి పెట్టుకున్నానండి. నేను ఇక్కడ ఒక గ్లాస్ పిండి అనుకోండి, డబల్ రేషియో 2 గ్లాసెస్ 1.5 గ్లాస్ షుగర్ తీసుకొని 3 గ్లాసెస్ వాటర్ అయితే వేసుకున్నాను. సరిపోతుంది పర్ఫెక్ట్గా. ఇక షుగర్ వేసుకొని వాటర్ కూడా వేసుకొని మనము బాగా చక్కెర కరిగే వరకు ఉంచేసుకొని ఇలాచి వేసి బాగా మరిగించుకున్నాం కదా, ఆపేసుకోవచ్చు స్టవ్. ఆపేసుకున్న తర్వాత ఈ బాల్స్ అన్నిటినీ కూడా వేసేసి మూత పెట్టేసి ఒక 15 మినిట్స్ తర్వాత మూత ఓపెన్ చేసి చూసాము అంటే పర్ఫెక్ట్గా రెడీ అవుతాయండి గులాబ్ జామున్. నేను ఎక్కువగా షుగర్ తినము, కానీ నేను చెప్పే రేషియో పర్ఫెక్ట్గా సరిపోతుంది షుగర్. చూడండి, ఈ విధంగా వస్తుంది అనమాట. లోపల కూడా సాఫ్ట్గా, అసలు నోట్లో వేసుకుంటే కరిగిపోతాయి, అంత సాఫ్ట్గా వస్తాయి. ఇక మధ్యాహ్నము లంచ్ తర్వాత బయటికి వెళ్తున్నాము. చెప్పాను కదా బయటికి వెళ్ళే పని ఉందని చెప్పి. టెడ్డీకి మార్కెట్ డే కావాల్సినవి కొన్ని కొనిద్దామని చెప్పి బయటకు వెళ్తున్నాము. అలాగే ధనుష్ని కూడా తీసుకురావాలన్నమాట. ధనుష్ వచ్చే టయానికి స్కూల్లో వ్యాన్ అయితే లేదు. సో మేము మధ్యాహ్నం లంచ్ తినేసి ఇక స్టార్ట్ అయిపోయాము. ధనుష్ వచ్చిన తర్వాత తింటాడు.
నేను డ్రెస్ వేసుకొని చాలా రోజులైంది.
హీల్ బాగున్నాయి నీ చెప్పులు ఇప్పుడు.
క్రాక్స్
షాప్లో అనిపించలేదు కానీ నాకు బయట బాగుంది చూడ్డానికి.
బయట బాగానే ఉంది కదా, బ్లాక్ కన్నా వైట్ బాగుంది.
బ్లాక్ బాలే, ఇదే బాగుంది.
బాగుంది.
పూలు ఎన్నింటికి ఓపెన్?
5 రోజు ఫుల్ పీటీ ఆడేసాను.
5?
2 పీరియడ్లు పీటీ రోజు, అది ఒకటి తర్వాత ఒకటి.
నీకా?
2 పీరియడ్స్.
ఓ
గ్రౌండ్కి వెళ్ళామా ఫుల్. అంటే మేము పీటీకి వెళ్తే ఒక రౌండ్ నార్మల్గా పరిగెత్తిస్తారు కదా 1 ల్యాప్.
అవునవును.
మా గ్రౌండ్ చాలా పెద్దగా ఉంటుంది, ఒకటి వేసాము. తర్వాత అది ఒకటైతే నో ప్రాబ్లం, కానీ రెండు పీరియడ్లు కదా పీటీ.
అవును.
పరిగెడుతూనే ఉన్నామా, నా కాలు నొప్పి వస్తుంది.
స్కూల్కి అయితే స్టార్ట్ అయ్యామండి. ఆఫ్టర్నూన్ అయినా కూడా కొంచెం అక్కడక్కడ చలిగా గాలులు ఏంటో ఈ ఇయర్ మాత్రం కంప్లీట్గా చేంజ్ అయిపోయింది చెన్నైలో క్లైమేట్. అది ఎంత చల్లగా ఉందో అసలు ఎప్పుడూ లేదు. ఇక షాప్కి అయితే వచ్చాము. టెడ్డీ మార్కెట్ డేలో పెట్టేవేంటంటే జ్యువెలరీ అండ్ స్టేషనరీ పెడదాం అనుకుంటుంది అనమాట. టెడ్డీ వాళ్ళ ఫ్రెండ్ ఇద్దరు పెడతారు. సో దానికి కావాల్సిన మెటీరియల్స్ కొనిద్దామనేసి వచ్చాము. ఇవన్నీ షార్ప్నర్స్ అంట, ఎంత వెరైటీగా ఉన్నాయో అసలు. ఇవేంటా అని నాకు అర్థం కాలేదు, తర్వాత చూస్తే అర్థమైంది ఎన్ని రకాలు ఉన్నాయా అసలు అనేసి అనుకున్నాను. అన్నీ అంతే, షార్ప్నర్స్, ఎరేజర్స్ ఎన్ని మోడల్స్ ఉన్నాయో అసలు ఇప్పుడు. అలా చూస్తూ ఉన్నాము. టెడ్డీ అయితే ఇవన్నీ తీసుకుంది. ఇంకా కొన్ని వేరే షాప్కి చెప్పాను కదా, శరవణ స్టోర్స్ అని చెప్పి వెళ్ళామన్నమాట. ఆ స్టోర్లో అయితే కొన్ని దొరికాయి, కొన్ని ఇక్కడ, కొన్ని వాళ్ళ ఫ్రెండ్ తీసుకొచ్చింది. ఇవి కూడా చూడు, చిన్న చిన్నవి
తీసుకోవచ్చా?
ఏందబ్బా?
ఇది సార్ ఎంత పెద్దగా ఉందో, ఇది చూడు, ఇది చూడు.
తగిలితే కోనా ఐస్ క్రీమ్.
ఫోన్
మొదల బొమ్మలు అంటుంటారు.
అదేగా. ఇవేంటమ్మా, ఇవి కూడా అంతేనా ఎరేజర్సా?
షార్ప్నర్
ఏంటి ఇన్ని ఇన్ని మోడల్స్ ఉన్నాయి. వావ్, ఇదేంటి?
క్యూట్ ఉంది కదా,
ఇది కూడా షార్ప్నరే కదా.
మొత్తం షార్ప్నర్సే.
ఇన్ని మోడల్సా?
ఇంకొన్ని వచ్చాయి, పెన్సిల్ పెట్టి వెనక ఒకటి ఇస్తారు, వీళ్ళు ఇలా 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 తిప్పితే
ఇదెందుకు పాంపాం చిన్నవి, ఇవెందుకే?
ఏమో.
డ్రెస్సెస్కి ఏమైనా కుట్టుకోవడానికా ఏంటి?
డ్రెస్సెస్ కాదు, ఇప్పుడు మన బ్యాగ్ ఉంటుంది కదా, మన బ్యాగ్ ఇదేంటిది?
ఓకే,
బెలూన్స్.
గిఫ్ట్స్ ఉంటాయా ఇందులో?
తెలీదు, నేనే ఫస్ట్ టైం వస్తున్నా.
ఎంత క్యూట్ ఉందో అసలు. ఎందుకంటే మొన్న లాస్ట్ వీడియోలో మీకు చూపించాను ఫిష్ సింగిల్ది, ఇవైతే రెండు ఉన్నాయి.
అలా ధనుష్ని కూడా తీసుకొని టెడ్డీ షాపింగ్ కంప్లీట్ అయిన తర్వాత ఇంటికి వచ్చామండి. కొంచెం లేట్ అయింది. ఇంటికి వచ్చేసి మళ్ళీ నేను డిన్నర్ ప్రిపరేషన్ స్టార్ట్ చేశాను. మధ్యాహ్నము వెజిల్స్ వాష్ చేయలేదన్నమాట. ఇంటికి రాగానే ముందు వాష్ చేసేసి బాల్కనీలో అయితే పెట్టేస్తాను. మస్ట్ అండ్ should ఆ పని, లేకపోతే గిన్నెలు చాలా ఉంటాయి, నెక్స్ట్ తోముకోలేము. ఎలాగో దోశ బ్యాటర్ ఉంది కదా, దాంట్లోకి ఆనియన్ చట్నీ చేశాను. మధ్యాహ్నం చేసిన కాకరకాయ పులుసు వేసుకొని తింటున్నాను అనమాట. ఇది అనమాట అండి ఈ వీడియో అయితే. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం please like, share, comment and don't forget to subscribe. Bye.